భగవంతుడా, ఎందుకు నాతో ఇలా ఆడుకుంటున్నావు?
ప్రేమ అనే రెండు అక్షరాల పేరును అడ్డుపట్టుకుని చిన్న కన్నా అంటూ వగలాడి పలుకులు పలుకుతూ నాలాంటి అమాయకులతో ఆడుకుంటున్నావు కనుక ఆ భగవంతుడు నీతో ఆడుకుంటున్నాడు, తప్పే లేదు.
సత్య, నువ్వు చాలా తొందరపడుతున్నావు. నువ్వెలాంటి వాడివో, నీ మనసు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. కానీ ఈరోజు గుండాగా రౌడీగా మారాను, అది కేవలం నీ వల్లే, నీ ప్రేమ వల్లే అని కట్టుకథలు చెప్పమాకు. ఆ కట్టుకథలు నమ్మి మోసపోవడానికి నేనేమి ఇంకా చిన్నపిల్లని కాదు. ఒకవేళ నువ్వు నన్ను నిజంగా ప్రేమించి ఉంటే, నేనంటే నీకు నిజంగా ఇష్టమైతే నువ్వు ఈ చీకటి ప్రపంచం నుంచి బయటికి రా, బయట ఉన్న వెలుగు చూడు.
నో లత నో, నేను వెలుగును చూడలేను. అలా అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా? నాతో కలిసి ఉండిపోతావా?
ఆలోచిస్తాను.
<laughs> మళ్ళీ ఎలా మోసం చేయాలనా?
సత్య, ఏంటో మా ఆడవాళ్లే మోసం చేసేటట్టు అలా మాట్లాడకు. అయినా ఒక ఆడది వాలు చూపులతో కవ్వించగానే మీ మగాళ్ళు జొల్లు కాచుకుంటూ మరీ చూస్తారు. అలాంటిది మీ మగాళ్ళదొక ప్రేమ, ఆ ప్రేమకు ఒక ఆలోచన. ఛీ! అసలు జీవితంలో ప్రేమ అనేది ముఖ్యమా?
ఎస్, నాకు ప్రేమే ముఖ్యం, ప్రేమే దైవం, ప్రేమే సర్వస్వం.
నువ్వు ఒక ప్రేమ పిచ్చోడివి, అసమర్థుడివి. సత్య, మరీ ఆడవాళ్ళని అంత చులకనగా చూడకు. నువ్వు అనుకున్నంత నీచమైన వాళ్ళు కాదు. నువ్వు ఈరోజు బ్రతికి ఉన్నావంటే, ఈ భూమి మీదకి నువ్వు ప్రాణాలతో అడుగు పెట్టావంటే అది ఒక ఆడదాని వల్లే సాధ్యమవుతుంది. అలాంటి ఆడదాని గురించి ఇంత నీచంగా మాట్లాడకు. అవసరాల మేరకు మేము అందంగా రెడీ అయ్యి బయటకు రావడం తప్ప, అవసరాల మేరకు బయట రావడం తప్ప. చెప్పు సత్య.
లత, నా చిన్ననాటి స్నేహితుడు ఎప్పుడో చెప్పాడే, ఆడదాని మత్తులోనైనా పడి బయటికి రావచ్చేమో కానీ ఆడదాని మత్తులో పడితే మాత్రం బయటికి రాలేవని. అయినా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన వాడికి చివరికి మీరు మిగిల్చేది పనికి రాని చాటింగ్లు, వాల్యూ లేని ప్రామిస్లు, భరించలేని బాధ, మర్చిపోలేని జ్ఞాపకాలు, ఇవే కదా.
చూడు సత్య, ఒక మగాడు 10 మందితో పడుకుంటే తప్పులేదు. అప్పుడు అదిగాక వాణ్ణి రసికుడు, గొప్పవాడు అని చెప్పి సర్టిఫికెట్ ఇస్తారు. అదే ఒక ఆడది అన్నయ్య అని చెప్పి ప్రేమగా మాట్లాడితే రంకం అట్టగొట్టి ఆమెను నీచంగా చూస్తా బజారది అని చెప్పి ఆడుకుంటారు. చూడు సత్య, ఆడవాళ్ళు కుందెలు వంటింటి కుందెలుగా ఉండడం ఎప్పుడో మారిపోయింది. ఇప్పుడు మేము మా తిండి కోసం మేమే సంపాదించుకుంటున్నాం, నలుగురిలో తలెత్తుకొని తిరుగుతున్నాం. అలాంటప్పుడు ఇక మీ మగాళ్ళ అవసరం మాకే ఉంటుంది. అయినా మరీ నువ్వు శాడిస్ట్లా ప్రవర్తించుకు.
వండర్ఫుల్ లత, వండర్ఫుల్. నీ తెలివి, నీ ధైర్యం అమోఘం. ఓకే ఓకే, నువ్వు చెప్పినట్టే ఆలోచిస్తా. ప్రేమకంత శక్తి ఉందేమో చూస్తా.
అయితే వెళ్ళు. ఏ ఆడదాని వల్ల అయితే నీ జీవితం నాశనమై ఇలా మారావో అదే ఆడదాని వల్ల బాగుపడు. ఆ తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఈ లత మాటిస్తే ఎన్నటికీ తప్పదు, గుర్తుంచుకో.
ఓకే, చూద్దాం, మరొకసారి కలుద్దాం.
అలాగే.